హిందువుల్ని లక్ష్యంగా చేస్తూ ఉగ్రముక్కలు చేసిన దాడులను ఖండిస్తూ Jagtial బంద్ విజయవంతం చేయాలని Jagtial జిల్లా కేంద్రంలోని మార్కండేయ దేవాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో గురువారం హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో శుక్రవారం జరిగే Jagtial బంద్ విజయవంతం చేయాలని నాయకులు కోరారు. ఈ సందర్భంగా కుల సంఘాల నాయకులు మాట్లాడుతూ హిందువుల్ని లక్ష్యంగా చేస్తూ ఉగ్రముక్కలు చేసిన దాడులను ఖండిస్తున్నామని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులపై కఠినంగా వ్యవహరించి వారిని తుదముట్టించాలని, హిందువులను కాపాడాలని, పాకిస్తాన్ ఉగ్రవాదులు కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధాని నరేంద్ర మోడీని వారు కోరారు. ఈ దాడిలో హిందువులైన ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళి అర్పిస్తూ శుక్రవారం రోజున ఉదయం 9 గంటలకు బైక్ ర్యాలీ, హిందూ బంధువులు రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హోటళ్లు, షాపింగ్ మాల్స్, పెట్రోల్ బంకులు, సినిమా థియేటర్లు స్వచ్ఛందంగా శాంతియుతంగా బంద్ పాటించి ర్యాలీలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో ఈ సమావేశంలో కుల సంఘాల నాయకులు, బీజేపీ నాయకులు, ధార్మిక సంస్థల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
डॉक्टर जी का क्या संदेश? हिंदू का हिंदू देश। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत माता की जय। भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम।
హిందూ బంధువులందరికీ, అదేవిధంగా నా భారతీయులందరికీ మొన్న జరిగినటువంటి పహల్గాంలో, కాశ్మీర్లోని పహల్గాంలో జరిగినటువంటి యొక్క దుశ్చర్య యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతం చేసింది. 70 సంవత్సరాల క్రితం పూర్వం 1 లక్ష సైన్యం, పాకిస్తానీ సైన్యం మనం పట్టుబడ్డా కూడా మన దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హిందువుల మీద ఆ రోజునాడు తూర్పు పాకిస్తాన్ అనేటువంటి బంగ్లాదేశ్ని మన యొక్క దయాదాక్షిణ్యాల మీద ఏర్పడినటువంటి బంగ్లాదేశ్లో కూడా హిందువుల మీద అనేక విధంగా ఊచకోత కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా మైనార్టీ ముసుగులో కానీ లౌకిక కుహాన లౌకిక ముసుగులో అనేక రాజకీయ పార్టీలు తమ యొక్క పబ్బాన్ని గడుపుకుంటూ దాదాపు 70 సంవత్సరాలు హిందూ సమాజాన్ని తొక్కుపెడుతున్నాయి. అదేవిధంగా ఎక్కడైనా మైనార్టీకి జరిగితే నిమిషంలో అనేక పార్టీలు ముందుకు వచ్చి వాళ్ళకు మద్దతు తెలుపుతున్నాయి. 3 రోజులైనటువంటి ఇప్పటికి కూడా ప్రముఖమైన పార్టీల నుండి ఎలాంటి, అది జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ ఎలాంటి పార్టీలు కూడా సంతాపం కానీ సందేశం కానీ ఇవ్వలేకపోవడం మన యొక్క సహనము వాళ్ళకు అసమర్థులుగా కనబడుతున్నాయి. కానీ ఇక ముందు కూడా అన్ని పార్టీలకు చెప్తున్నా, ఈ దేశంలో బతకాలంటే ఏ వ్యక్తి కూడా భారతీయుడుగా జీవించండి, ఇతర దేశస్తులకు మద్దతు తెలిపితే మాత్రం దేశం నుండి వెళ్ళగొట్టండి. భారతీయులందరూ అదేవిధంగా మన యొక్క Jagtial ఉన్నటువంటి అన్ని కుల సంఘాల మద్దతుతో మొన్న జరిగినటువంటి యొక్క దుశ్చర్యానికి ఖండిస్తూ రేపు Jagtial బంధు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క భారతీయుడు హిందువు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన దుశ్చర్యకు నిరసనగా రేపు Jagityal బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్లో మా పద్మశాలి కుల బాంధవులందరూ కూడా వారి వారి దుకాణాలు బంద్ చేసి ఈ యొక్క బంద్ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన హిందువుల ఐక్యతను అందరం చాటాలని మన పద్మశాలి కుల బాంధవులందరూ పేరు పేరున కోరుచున్నాము.
కాశ్మీర్లోని పల్వామాలో జరిగినటువంటి మారణకాండకు హిందువులను ప్రత్యేకించి తెలుసుకుంటూ హిందువులైనటువంటి వారినే తీవ్రవాదులు చంపడం, అలాంటి హిందూ కుల సంఘాల జేఏసీ ద్వారా ఈరోజు రేపు బంద్కు ప్రశాంతంగా బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ఇటు బంద్కు మా విశ్వబ్రాహ్మణ కుల సంఘం తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేసుకుంటూ మా యొక్క వ్యాపార లావాదేవీలన్నీ, మా యొక్క షాపులన్నీ బంద్ చేసుకుంటూ మన హిందూ కుల సంఘాల జేఏసీకి పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ వారి వెంట మేము అందరం నడుస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
నిన్న పెహల్గాంలో జరిగిన సంఘటనకు నిరసనగా హిందూ ఐక్యవేదిక, విశ్వ హిందూ పరిషత్ వారు సమైక్యంగా ఇచ్చిన పిలుపు మేరకు మా నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరఫున రేపు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఇప్పటికే గ్రూప్లో అన్ని విషయాలు ఫార్వర్డ్ చేసినాం. అలాగే మా కుల సభ్యులందరూ కూడా ఈ బంద్నందు పాల్గొని బంద్ చేయాలని మేము సవినయంగా కోరుకుంటున్నాం. అలాగే రేపు బంద్లో ఉదయం 9 గంటలకు జరిగే బైక్ ర్యాలీలో పాల్గొనాలని, సాయంత్రం జరిగే కొవ్వొత్తుల ర్యాలీలో కూడా పాల్గొనాలని మా యొక్క సంఘం తరఫున నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఈ మన హిందువుల యొక్క ఐక్యత తరపున అవసరం ఎంతైనా ఉన్నది. ఈ దాడిని ఖండిస్తున్నాము. అందరూ పాల్గొనాలని స్వచ్ఛందంగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
మొన్న జరిగినటువంటి కాశ్మీరు సంఘటనలకు మద్దతుగా రేపు Jagityal బంద్కు మా రజక కుల బాంధవులందరూ బంద్లో పాల్గొంటారు. జై శ్రీరామ్.
హిందువులపై ప్రత్యేకంగా మరి అడిగి తెలుసుకొని ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి ఒక మతవాదులను పట్టుముట్టే విధంగా ప్రతి ఒక్కరూ రేపు జరగబోయేటువంటి బంద్ను తప్పకుండా అందరూ పాటించి మా పద్మశాలి సోదరులు కానీ వస్త్ర వ్యాపార సోదరులు కానీ ఈ యొక్క ఇచ్చినటువంటి బంద్ పిలుపు విశ్వ హిందూ పరిషత్ అలాగే హిందూ ఐక్య వేదిక తరపున బంద్ను తప్పకుండా రేపు అందరూ మద్దతు ప్రకటించి మన హిందువుల ఐక్యతను తప్పక చాటి చెప్పుకుందామని కోరుకుందాం. జై శ్రీరామ్.
22వ తారీఖు కాశ్మీర్ లోయలో కొంత ఉగ్రమూకలు దాన్ని ఆనందంగా సందర్శించి ఆ యొక్క రాష్ట్రానికి నిధులు సమకూర్చే భాగంగా వివిధ కుల మత భేదాలు లేకుండా, ప్రాంతాల భేదాలు లేకుండా, రాష్ట్రాల భేదాలు లేకుండా, ముఖ్యంగా ఇంటర్ స్టేట్కి వెళ్ళి కూడా, అంటే ఇతర దేశాల నుండి కూడా ఆ సందర్శించి వచ్చిన సందర్భం లోపల పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రమూకలు వారు మూకుమ్మడిగా హిందువా కాదా అనేది బహిర్గతంగా తెలియజేసుకొని బట్టలు విప్పి తన యొక్క పురుషాంగాన్ని చూసి మరీ ఘోరంగా హిందువా నిర్ధారణ చేసుకొని చంపడం జరిగింది. దాన్ని ప్రతి భారతీయ పౌరుడు ఖండించవలసిన అవసరం ఉన్నది. దాన్ని పురస్కరించుకొని Jagityal పట్టణంలో హిందూ వాహిని పిలుపు మేరకు ప్రతి సంఘ నాయకులు, ప్రతి సంస్థ నాయకులు, ప్రతి ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపు పాల్గొని జయప్రదం చేయాలి.